తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెద్ద ఎత్తున పెరుగుతున్నాయని చెప్పవచ్చు. దాదాపు నాలుగు రోజుల నుంచి కూడా పగటి ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీల పైచిలకు నమోదవుతున్నాయి. ముఖ్యంగా సింగరేణి ఓపెన్ కాస్ట్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో అయితే వేడి ఉక్కపోత ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. మరోవైపు సింగరేణి ఓపెన్ కాస్ట్లో పనిచేసినటువంటి సింగరేణి కార్మికులు కూడా ఈ ఎండ వేడిమి తట్టుకోలేకుండా పోతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అలాగే వేడి ఉక్కపోతతో గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, ఏసీ కూలర్లు వేసుకున్నా కూడా ఎండ వేడిమి తట్టుకోలేక ప్రజలైతే అవస్థలు పడుతున్న పరిస్థితి అయితే అవుతుంది. ఇప్పుడే ఇలా ఉంటే మే ఏప్రిల్ వస్తే పరిస్థితి ఏంటంటూ ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా గడిచిన నాలుగు రోజులుగా దాదాపుగా నలభై డిగ్రీల నుంచి నలభై ఐదు డిగ్రీల పగటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇది సాయంత్రం వరకు కూడా ముప్పై ఐదు డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రత వేడి ఎక్కువగా ఉంటున్న పరిస్థితి అయితే కనపడుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యంగా ఖమ్మం జిల్లా కావచ్చు, కరీంనగర్ కావచ్చు, మరోవైపు పెద్దపల్లి జిల్లా కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అలాగే ఆదిలాబాద్ జిల్లా కూడా గడిచిన మూడు రోజులకు ఉష్ణోగ్రతలు పెద్ద ఎత్తున పెరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. తెలంగాణలో మరో రెండు మూడు నెలల పాటు పగటి ఉష్ణోగ్రతలు మరింతగా పెరిగే అవకాశం ఉన్నట్టుగా ఇప్పటికే వాతావరణ శాఖ తెలిపిన పరిస్థితి అయితే కనపడుతుంది. గతంలో ఇదే సమయంలో ఈ నెలలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు ఏవైతే ఉందో గతంలో ముప్పై డిగ్రీల వరకే ఉన్నాయి. కానీ ఈసారి ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. పగటిపూట పది గంటలు దాటిన తర్వాత నుంచి కూడా సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఎవరు కూడా వాహనదారులు బయటకు రాలేని పరిస్థితి అయితే నెలకొంది. ఇప్పటికే రోడ్లన్నీ కూడా పది గంటలు దాటితే రోడ్లన్నీ ఖాళీగా దర్శనమిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇళ్లలో ఉన్నటువంటి ఫ్యాన్లు కూలర్లు వేసుకున్నా కూడా వేడి ఉక్కపోతే ఎక్కువ ఉండటం, అలాగే రాత్రిపూట కూడా వేడిగాలులు వీస్తుండటం కొంత భయాందోళనకు గురవుతున్నారు ప్రజలు. అలాగే చాలా మంది వృద్ధులు, పిల్లలు కూడా అనారోగ్యాల బారిన పడుతూ పడుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. వేడి వల్ల ఎక్కువగా కూడా వాళ్ళకి అనారోగ్యం అనేది వస్తుందని చెప్పేసి వైద్యులు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. నీడ పట్టునే ఉండాలని వైద్యులు కూడా సూచిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మరో నెల లేదా రెండు నెలల పాటు అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. కావున ప్రజలందరూ కూడా వేడి ఎక్కువగా ఉన్న దగ్గర ఉండకుండా నీడ కింద ఉండాలి. ఎండలో ఎవరు తిరగొద్దు. ఏదైనా వర్క్స్ ఉన్నట్టయితే ఆ వర్క్స్ చేసుకునే నిమిత్తం బయటికి వెళ్ళే క్రమంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. క్యాప్ పెట్టుకోవాలి లేదా కర్చీఫ్ కట్టుకోవాలి. ఇలా ఎండ వేడిమికి ఎక్కువగా తిరగొద్దని చెప్తున్నారు. దీని దీంతో పాటుగా ఆ సింగరేణి ఓపెన్ కాస్ట్లు ఉన్నటువంటి ప్రాంతాలు ఖమ్మం జిల్లాలో కావచ్చు, అలాగే పెద్దపల్లిలో కావచ్చు, రామగుండం అలాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్ల ప్రాంతాల ప్రత్యేక క్యాంపులు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్న పబ్లిక్ అయితే కోరుకున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం కూడా ఆ ఎండ వేడిమి ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఆ రోడ్లకు నీటి కొట్టించడం కావచ్చు, క్యాంపులు ఏర్పాటు చేయడం కావచ్చు, మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం కావచ్చు, చేస్తే చాలా మేలు జరుగుతుందని ప్రజలు అయితే కోరుకుంటున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కేవలం నరేష్తో కిరణ్.